ఇవి పొగాకు చెట్లు, పొగాకు తోట ఇది. వీటిని చక్కగా కోసి బ్యానర్లో పెట్టి తగు ఉష్ణోగ్రత దగ్గర 4 రోజులు ఉంచి దానిని చక్కగా తయారు చేసి సిగరెట్లలో ఉపయోగిస్తారు. సిగరెట్లు తయారవడానికి వెనకాల రైతుల కష్టం ఎంతో ఉంటుంది. ఇది తోట వేసిన కాడి నుంచి, చిన్న మొక్కల కాడి నుంచి చంటి పిల్లల్లాగా పెంచాలి. చీడపీడలు తగలకుండా మందులు కొట్టాలి. ఎంతో జాగ్రత్తగా ఈ తోటను పెంచిన తరువాత కూలోళ్ళతోటి ఈ ఒక్కొక్క ఆకు కోయించాలి. ఈ ఒక్కొక్క ఆకు కోయించిన తర్వాత దాన్ని జడలు జడలుగా పెట్టి బ్యానర్లో పెట్టి తగు ఉష్ణోగ్రత దగ్గర వేడి చేసి ఆ తరువాత పొగాకు కంపెనీ వారికి అమ్ముతారు. దానిని సిగరెట్లలో, బీడీలలో ఉపయోగిస్తారు. ఈ సిగరెట్ల వెనకాల రైతులు, కూలీళ్ళు ఎంతోమంది కష్టపడతారు. వారి యొక్క కష్టం ఎంతో కష్టం ఉంటుంది. దేవుడు అన్ని రకాలుగా అనుకూలిస్తే ఆ రైతులకు లాభం వస్తుంది, కొంతమందికి నష్టం కూడా వస్తుంది. ఇది ఒక పొగ ఆకు. దీన్ని రెడీ చేస్తే ఆకులా తయారవుతుంది. చుట్టలు చుట్టుకోవడానికి, బీడీలు తయారు చేయడానికి, సిగరెట్లలో ఉపయోగించేటువంటిది ఇది పొగాకు. మా ఈ పురాణ అమృతం ఛానల్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది జంగారెడ్డిగూడెం దగ్గర బుట్టాయిగూడెంలో ఉన్నటువంటి తోట.
మా పురాణ అమృతం ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇది జంగారెడ్డిగూడెం దగ్గర బుట్టాయిగూడెంలో ఉన్నటువంటి పొగాకు తోటలోని పొగాకు. ఇది చాలా నాణ్యమైనటువంటి పొగాకు. దీనిని బ్యానర్లోకి ఎక్కించి తయారు చేసి సిగరెట్లు తయారు చేస్తారు. బీడీలు, సిగరెట్లు తయారు చేస్తారు.
అవన్నీ మరి మనకి.
ఈ పొగాకు అలా గుదులు గుదులుగా కట్టి బ్యానర్లో పెడతారు.
అయ్యా నేను ఏదో సరదా తీసుకుంటున్నాడు ఇప్పుడే. మరి వీడియో తీస్తాడా?
ఇది చాలా ఖరీదు గల పొగాకు, ఇక్కడే పండిస్తారు. దీన్ని సిగరెట్లు, బీడీలు, కాస్ట్లీ సిగరెట్లలో కూడా వాడతారు. ఇదే దీన్ని బ్యానర్ అంటారు. ఇది ఆ చివర మంట పెడతారు. మంట పెడితే ఇందులోంచి వచ్చినటువంటి ఆవిరికి ఈ పొగాకంతా ఉడికిపోతుంది. ఉడికిన తర్వాత ఆ రంగు వస్తుంది.
ఆ పోయిన ఫోన్
ఆ బ్యానర్లో 4 రోజులు పొగాకు అందులో ఉంచి ఆవిరి పట్టిన తర్వాత పొగాకు ఇట్లా తయారవుతుంది. ఇది చాలా పెళుసుగా ఉంటుంది. దీన్ని పొడి చేసి సిగరెట్లలో, కాస్ట్లీ సిగరెట్లలో వాడతారు. ఇదే పొగాకు తయారు చేసే బ్యానర్. ఇది ఒక పెద్ద ఇల్లులాగా, గదిలా కట్టేస్తారు. చుట్టూ బంధిస్తారు, డోర్లతో బంధించి. ఇక్కడ పుల్లలతో బాగా వేడి చేస్తారు. ఆ ఆవిరి లోపలికి వెళ్ళి పొగాకుని రెడీ చేస్తుంటుంది. పుల్లలతో 4 రోజులు మంట పెడతారు. ఆ మంటకు, ఆ ఆవిరికి పొగాకంతా బాగా తయారైపోతుంది. ఇక్కడ పుల్లలు స్టాక్ పెట్టుకున్నారు.
ఇది పచ్చి పొగాకు తోటలో నుంచి ఇప్పుడే కోసుకొచ్చారు. దానిని బ్యానర్కి కూలీల ద్వారా ఎక్కిస్తున్నారు.
మళ్ళీ ఇది వీళ్ళందరూ ఒకసారి లాగండి, ఎంతమంది పని చేస్తున్నారు.
అందరూ ఒకసారి నవ్వండి బాగా.
అదే నువ్వు
ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపే ఉండదు.
లోపల కూడా తీయండి, లోపల పైన ఎక్కుతున్నారండి.
అలాగే లోకి లోకే అదిగో లోన్
ఇద్దరంతా వచ్చేయండి లోపలికి, మీరిద్దరంటే వెళ్ళిపోయి.
ఎంతోమంది కష్టపడితే కానీ మనకి సిగరెట్లు తయారు కావు. ఎంతోమంది శ్రమ చేసినటువంటి ఈ కూలీల శ్రమ అంతా కూడా.
ఇది కట్టి లోన్ ఎడతాకి 20 మంది కావాలా?
గుడికేనండి.
మరి పని చేసేటప్పుడు ఎలాగుంటారమ్మా?
మరి
అదిగో తుండు వేసుకున్న ఆయనే మేస్త్రి దీని అంతటికి.
డ్రైవర్ అంటే ఏం తీయండి, అతనే బాగా కాలుస్తారు.
ఆయన డ్రైవర్ గారు, ఈ పొయ్యిని రెడీ చేసేటువంటి మేస్త్రి గారు ఆయన.
పొయ్యి కాలుస్తారు.
దీనిని సమపాళల్లో ఆవిరి పెట్టాలి, లేకపోతే పొగాకు పాడైపోతుంది. చాలా జాగ్రత్తగా తీయాలి. 4 రోజులు ఆవిరి పెట్టిన తర్వాత పొగాకు చక్కగా రెడీ అవుతుంది. దాన్ని ఎక్కువ ఖరీదుకి కొంటారు. నాణ్యతను బట్టి ఈ పొగాకును కొంటారు. దీనిని సిగరెట్లలో, బీడీల్లో వాడతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా పురాణ అమృతం అనేటువంటి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.